హృదయం మీద పట్టుకొని దేవుని యొక్క ఆశీస్సులు కోరుతూ ఈ కొత్త బాధ్యతను స్వీకరించి ముందుకు సాగి ఇటువంటి శక్తిని ప్రసాదించమని వేడుకుందాము. అందరూ మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పుకోండి, బయటికి చెప్పండి, మీ పేరు చెప్పండి. ఆయన నేను కత్తిపూడి విచారణ యేసు తిరుహృదయ దేవాలయ దైవ సంఘ సహాయకునిగా విచారణ సలహా సంఘ సభ్యునిగా నియమింపబడడం దైవాశీర్వాదముగాను సేవకు సదవకాశముగాను భావిస్తూ సత్ప్రవర్తనతో దైవవాక్కుని పాటించడంలో కథోలిక విశ్వాస సువార్త విలువలను పాటిస్తూ వాటిని పరిరక్షించడంలో ఆదర్శప్రాయునిగా నా విధులను మనస్ఫూర్తిగా నిర్వహిస్తానని, విచారణ గురువులకు ఉత్తమ సలహా సహాయ సహకారాలను అందిస్తానని, విచారణలో జరిగే అన్ని ఆధ్యాత్మిక సంఘాభివృద్ధికి దోహదపడే అన్ని సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటానని, కథోలిక క్రైస్తవ విశ్వాసానికి వ్యతిరేకమైన మరియు ఎటువంటి అసాంఘిక కార్యక్రమాల్లో పాల్గొననని క్రమం తప్పకుండా ప్రతి సంఘ సమావేశములో పాల్గొంటానని, సలహా సంఘ ఔన్నత్యాన్ని కాపాడుతానని నిర్మలమైన అంతఃకరణంతో ప్రమాణం చేస్తున్నాను.